ఆది పర్వం కల్మషపాదుని వృత్తాంతం గంధర్వరాజు చిత్రరథుడు కొనసాగించాడు. అర్జున, ఇక్ష్వాకు వంశంలో కల్మషపాదుడైన రాజు ఉండేవాడు. అతడు ఒకసారి వేటకు అడవికి వెళ్ళాడు. అతడు తిరిగి వచ్చేటప్పుడు ఒక మనిషి మాత్రమే పట్టగలిగేంత సన్నని మార్గంలో వస్తున్నాడు. అతడు అలసటతో ఆకలి దప్పులతో ఉన్నాడు. అదే మార్గంలో ఎదురుగా శక్తి మహాముని వస్తూ కనిపించాడు. శక్తి వశిష్ఠ మహర్షి యొక్క 100 మంది కొడుకుల్లో పెద్దాడు. రాజు అతన్ని పక్కకు తొలగి దారిమ్మన్నాడు. శక్తి ముని సనాతన ధర్మం ప్రకారం బ్రాహ్మణులకు దారి విడవడం క్షత్రియుల కర్తవ్యము అన్నాడు. ఇద్దరి మధ్య కొంత వాదన నడిచింది. ఇద్దరిలో ఎవరూ పక్కకు తొలగలేదు. రాజు మరొక ఆలోచన లేకుండా తన చేతిలో ఉన్న కొరడాతో మునిని కొట్టాడు. రాజు చేసింది అన్యాయం అనుకున్న శక్తి అతన్ని రాక్షసులా కొరడా ప్రయోగించినందుకు రాక్షసుడు కమ్మని శాపం ఇచ్చాడు. అతనికి రాక్షసత్వం ఆవహించింది. తనకు అనుచితమైన శాపం ఇచ్చాడు కనుక అతని మీదనే తన రాక్షసత్వాన్ని చూపుతానని కల్మషపాదుడు శక్తిని చంపి తినేశాడు. అంతేకాదు, వశిష్ఠుని కొడుకులు అందరినీ చంపి తినేశాడు. శక్తి మొదలుకొని వశిష్ఠపుత్రులందరినీ చంపి తినడానికి కల్మషపాదుని రాక్షసత్వమే కారణం. అదే కాకుండా విశ్వామిత్రుడు అంతకుముందే వశిష్ఠుని మీద ద్వేషంతో కింకరుడనే రాక్షసుని కల్మషపాదుని ఆవేశించి అతని చేత నీచ కర్మలు చేయించమని ఆదేశించాడు. వశిష్ఠునికి ఈ విషయం తెలుసు. విశ్వామిత్రుని ప్రేరణ వల్లే ఇలా జరిగిందని గ్రహించాడు. అయినా అతడు మేరువు భూమిని ధరించినట్లుగా తన శోక వేగాన్ని ధైర్యంతో భరించాడు. ప్రతీకారం తీర్చుకునే శక్తి సామర్థ్యాలున్నా అతను ప్రతీకారం తీర్చుకోలేదు. ఒకసారి వశిష్ఠ మహర్షి తన ఆశ్రమానికి తిరిగి వస్తున్నాడు. అతనికి తన వెనక ఎవరో షడంగ సహితమైన వేదాన్ని అధ్యయనం చేస్తున్నట్లు వినిపించింది. తన వెనక ఉన్నది ఎవరని అడిగాడు. తాను శక్తి మహర్షి భార్య అదృశ్యం తిని అయితే తన కొడుకైనటువంటి శక్తి స్వరాన్ని పోలినటువంటి స్వరంతో వేదాలు చదువుతున్న ఎవరు అని అడిగాడు. అందుకామె తన గర్భంలో ఉన్న అతని పౌత్రుడని, 12 ఏళ్లుగా గర్భంలోనే వేదాధ్యయనం చేస్తున్నాడని చెప్పింది. ఇది విని వశిష్ఠునికి చాలా ఆనందం కలిగింది. తన వంశం విచ్ఛేదం కాలేదని అనుకున్నాడు. ఇదంతా ఆలోచిస్తూ తిరిగి వస్తుండగా ఒక నిర్జన ప్రదేశంలో కల్మషపాదుడు కనిపించాడు. కల్మషపాదుడు విశ్వామిత్రుడు ప్రేరేపించిన రాక్షసుడు ఆవేశించడంతో వశిష్ఠముని భక్షించడానికి పరిగెత్తుకొచ్చాడు. ఆ క్రూరకర్ముడైన రాక్షసుడి చేతిలో ఎండుకట్ట పట్టుకుని పరిగెత్తు రావడం చూచిన అదృశ్యంతి భయపడి వశిష్ఠముని రక్షించమని ప్రార్థించింది. వశిష్ఠుడు అతను రాక్షసుడు కాడని, కల్మషపాదుడైన రాజని, భయపడవద్దని చెప్పి ఓంకార మంత్రం చేతనే అతన్ని నిరోధించాడు. కమండల జలం చేతిలోకి తీసుకుని అభిమంత్రించి అతనిపై చల్లాడు. వెంటనే అతడు శాప విముక్తుడయ్యాడు.
12 సంవత్సరాల తర్వాత అతడు శాప విముక్తుడు కావడంతో అతనికి తేజస్సు పెరిగింది. అతను యథాస్థితికి వచ్చి చేతులు జోడించి వశిష్ఠ మహర్షికి నమస్కరించి, మహర్షి, నేను సుదాముని కొడుకుని కల్మాషపాదుడనేవాణ్ణి. మీరు నా చేత యజ్ఞాలు చేయిస్తూ ఉంటారు, ఆజ్ఞాపించండి, ఏమి చేయమంటారు అని అడిగాడు. వశిష్ఠుడు, నాయన, ఈ మాటలన్నీ అప్పటివి, ఇప్పుడు వెళ్ళు, నీ రాజ్యాన్ని నువ్వు పరిపాలించుకో, ఈ మాట గుర్తించుకో, ఎప్పుడు బ్రాహ్మణుని అవమానించకు అన్నాడు. రాజు అతను ఆజ్ఞ పాటిస్తానని, ఎప్పుడు బ్రాహ్మణులను అవమానించనని, వారిని ప్రేమతో గౌరవిస్తానని ప్రతిజ్ఞ చేశాడు. క్షమాశీలైన వశిష్ఠుడు తన పుత్రుల్ని చంపిన ఆ రాజుతో కలిసి అయోధ్య నగరానికి వచ్చి అతన్ని తన అనుగ్రహంతో పుత్రవంతుడు చేశాడు. ఇక్కడ వశిష్ఠుని ఆశ్రమంలో అదృశ్యంతి గర్భం నుండి పరాశరుడు జన్మించాడు. స్వయంగా వశిష్ఠుడే అతనికి జాత కర్మాది సంస్కారాలు చేశాడు. ధర్మాత్ముడైన పరాశరుడు వశిష్ఠునే తన తండ్రిగా భావించి అతన్నే తండ్రి అని పిలిచేవాడు. ఒకరోజున అదృశ్యంతి వశిష్ఠ మహాముని అతని తండ్రి కాదని తాత అని చెప్పింది. తండ్రిని రాక్షసుడు చంపేశాడని పరాశరునికి తెలిసింది. అది విని పరాశరుడు మనసులో చాలా దుఃఖం కలిగింది. రాజులందరినీ ఓడించాలని నిశ్చయించుకున్నాడు. వశిష్ఠుడు ప్రాచీన కథలన్నీ అతనికి చెప్పి అతన్ని ఓదార్చి క్షమలోనే మేలుందని, క్షమాగుణం కలిగి ఉండమని, ఎవరిని పరాజితం చేయవద్దని, రాజుల అవసరం లోకానికి ఉందని అనునయించాడు. వశిష్ఠుడు సముదాయించి బుజ్జగించడంతో పరాశరుడు రాజులను ఓడించాలనే నిశ్చయాన్ని అతను వదిలిపెట్టాడు. కానీ రాక్షస వినాశనానికి ఘోర యజ్ఞాన్ని ఒకదాన్ని ఆరంభించాడు. రాక్షసులందరూ ఆ యజ్ఞంలో నాశనం అయిపోవడం చూసిన పులస్త్య మహర్షి వశిష్ఠ మహర్షి అతన్ని బుజ్జగిస్తూ, పరాశర, క్షమయే పరమధర్మం. మీ పూర్వులందరూ క్షమామూర్తులే. ఇతరుల మృతికి మనుష్యులు కేవలం నిమిత్త మాత్రులు. నీవు ఈ భయంకరమైన క్రోధాన్ని విడనాడు అని చెప్పారు. వారి ఆజ్ఞ మన్నించి పరాశరుడు క్షమను స్వీకరించి తన యజ్ఞాగ్నిని హిమాలయాల్లో విసర్జించాడు. ఆ అగ్ని ఈనాటికి రాక్షసులని, వృక్షాలని, రాళ్ళని దహిస్తూ అక్కడ సంచరిస్తుంది.